ఆంధ్రప్రదేశ్లో శాసనసభ సమావేశాలు, శాసన మండలి సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. వర్షాకాల సమావేశాల్లో భాగంగా మరో నాలుగు రోజులు మాత్రమే ఈ సమావేశాలు జరగనున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే స్పీకర్ జగన్మోహన్ రెడ్డికి ఏ వైఎస్ మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన రూలింగ్ గురించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి హైకోర్టునైతే ఆశ్రయించడం జరిగింది. స్పీకర్ ఇచ్చిన రూలింగ్ని రద్దు చేయాలని ఆయన ఒక పిటిషన్ దాఖలు చేశారు. దాంతోపాటుగా శాసనసభలో తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి మరో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రాదు అని స్పీకర్ ఇచ్చిన రూలింగ్ గురించి ఆయనైతే దాన్ని ఖండిస్తూ హైకోర్టుని ఈరోజు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చూసుకుంటే కూటమి పరంగా బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు ఉన్నాయి. ఇంకా ప్రతిపక్షంగా ఉన్న ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏనని ఉన్న పదకొండు మంది సభ్యుల్ని ప్రతిపక్షంగా గుర్తించి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పేసి ఆయనైతే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీంతో పాటుగా హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలోనే ప్రతిపక్ష హోదా ఇస్తే సభకు వచ్చే అంశంపై కూడా డిస్కషన్ చేయడానికి ఈరోజు చాలా కీలకమైన భేటీని ఈరోజు తాడేపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ భేటీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ మెంబర్లు, రీజనల్ కోఆర్డినేటర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలని అందరినీ రమ్మని చెప్పని కూడా పిలవడం జరిగింది. అయితే కీలకమైన డెసిషన్లో హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది, హైకోర్టు తీర్పుకు అనుగుణంగా మనం ఎలా వెళ్ళాలి అనే దాని గురించి డిస్కస్ చేయాలని జగన్ అయితే ముందు ప్లాన్ చేసుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిటిషన్ని హైకోర్టు నాలుగు వారాల పాటు వాయిదా వేసింది. దీంతో పాటుగానే జగన్ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని స్పీకర్కి, అసెంబ్లీ సెక్రటరీకి వీళ్ళందరికీ నోటీసులు అయితే జారీ చేయడం కూడా జరిగింది. అయితే గతంలో చూసుకున్నట్లయితే అసెంబ్లీ సమావేశాల తొలి రోజు జగన్మోహన్ రెడ్డి చిట్చాట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా కనీసం మాకు కొంచెం టైం ఇస్తే మేము ప్రజా సమస్యలపైన దాంతోపాటు గవర్నమెంట్ డిసిషన్ పైన మాట్లాడడానికి అవకాశం ఉండుద్ది. కానీ కూటమి నుంచి కానీ అసెంబ్లీ నుంచి కానీ మాకు ఎవరు స్పెసిఫిక్ టైం ఇస్తామని కూడా చెప్పడం లేదని చెప్పేసి ఆయన తన వాదన అయితే వినిపించడం జరిగింది. టైం ఇవ్వకపోతే మొత్తం అందరం రాజీనామా చేసి మూకుమ్మడిగా ఉప ఎన్నికలకు వెళ్దామనే నినాదాన్ని కూడా ఆయన బలంగా బయటికి తీసుకురావడం జరిగింది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ రాజీనామా అంశాన్ని కీలకమైన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల ముందు పెడతారా, వీరంతా ఉప ఎన్నికలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా, లేదంటే వీళ్ళ అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి తెలుసుకునే అవకాశం ఉందా అనేది కూడా ఈరోజు కీలకంగా చర్చ జరగబోతుంది. ఇన్ కేస్ అసెంబ్లీ కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పేసేసి తీర్పునిస్తే ఎలా ఉండబోతుంది, లేదంటే అసెంబ్లీకి సంబంధించి స్పీకర్కున్న అధికారాల్లో తాము జోక్యం చేసుకోబోమని హైకోర్టు చెప్తే ఇంకోరాగా ఎలా ఉంటుందనేది ఈరోజైతే డిస్కషన్ జరగబోతుంది. సో ఈ డిస్కషన్లో కోర్టు తీర్పుకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి స్టెప్లు అయితే వేస్తారని అయితే స్పష్టంగా అర్థమవుతుంది. మరి ప్రతిపక్ష హోదా గురించి హైకోర్టు ఏం చెప్పబోతుందని వేచి చూడడానికి నాలుగు వారాల టైం అయితే పడుతుంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాలనుకుంటారా, లేదంటే రాజీనామాలకి ఎమ్మెల్యేలపైన ప్రెషర్ పెడతారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.